బావా మరుదులు చందమామ కదా కొట్టు కట్టేసి ఇంటికి వచ్చిన సుబ్బుశెట్టి ముందుగదిలో ఉన్న పెట్టెని చూసి మళ్ళీ ఎవరు దిగారు తేరగా తినిపోవటానికి అని చిరాకుగా వారిని అడిగాడు కాస్త చిన్నగా మాట్లాడండి నన్ను చూడాలనిపించి మా చెల్లెలు వచ్చింది పెరట్లో స్నానం చేస్తున్నది అన్నది అతడి భార్య పార్వతి సుబ్బుశెట్టి పెద్దగా నవ్వి నీ అంత అనాకారిని పనికొట్టుకుని చూడవచ్చేవారు కూడా ఉన్నారన్నమాట అన్నాడు పార్వతి మనసు చివుక్కుమన్నది పెద్ద కట్నం తీసుకుని సుబ్బశెట్టి ఆమెను పెళ్లి చేసుకున్నాడు ఆ రోజునుంచి అనాకార్యాన్ని వేలెత్తి చూపుతూ ఆమె మనసు గాయపరుస్తూనే ఉన్నాడు సుఖదాగా నెమ్మదస్తురాలైన పార్వతి ఆ బాధను ఎంతో కాలంగా తనలోనే దిగుమింగుకుంటున్నది ఆమె భర్తకు అందిస్తూ గుర్తుంచుకుని రేపు ఒక చీర తీసుకురండి అన్నది కొత్త చీర ఎందుకు అన్నాడు సుబ్బశెట్టి ఆశ్చర్యపోతూ నా కోసం కాదండి మా చెల్లెల కోసం రాక రాక వచ్చింది కదా అన్నది పార్వతి ఇది మరీ బావుంది మీ వైపు వాళ్లకు కూడా చీరలు సారెళ్ళు పెట్టాలని ముందే చెప్పి ఉంటే మీ నాన్న దగ్గర మరి కాస్త కట్నం గుంజి ఉండేవాణ్ణి అన్నాడు శెట్టి నిర్మహటంగా అంతలో స్నానం చేసి మరదుల లక్ష్మి అక్కడికి రావడం చూస్తూనే శెట్టి నవ్వు ముఖం పెట్టి ఇంతకాలానికా రావటం కనీసం మీ అక్కనైనా చూడాలనిపించలేదా అన్నాడు ఎక్కడ బావా చదువుతూ సరిపోతున్నది అన్నది లక్ష్మి నవ్వుతూ అదే నిజమే అనుకో కాని రాక ఇలాంటి సమయంలో వచ్చావేమిటి ఊరంతా ముసుగుదొంగల భయంతో అట్టడికి దారిలో ఎవరైనా నిన్ను అటకాయించి ఉంటే ఏమయ్యేది అన్నాడు శెట్టి వాళ్లకు నీ పేరు చెప్పి ఉండేదాన్ని మీద పడి క్షమాపణ కోరి ఉండేవాళ్లు అంటూ విరగబడి నవ్వింది లక్ష్మి పెళ్లినాడు సుబ్బుశెట్టి తన ధైర్య సాహసాలను గురించి ఎన్నో కల్పిత కథలు చెప్పాడు లక్ష్మి అవేవి మర్చిపోలేదు నువ్వనమాట నిజమేలే అంటూ శెట్టి ఒక నువ్వు నవ్వాడు ఆ సమయంలో రంగన్ననే అతను వచ్చి సుబ్బుశెట్టికి వంద రూపాయలు నోటిచ్చి వెళ్లాడు అతను రెండు సంవత్సరాల క్రితం దగ్గర అప్పు చేసి అది తీర్చకుండానే ఊరు వదిలి పారిపోయాడు అయితే తర్వాత రంగన్న పట్నంలో ఉద్యోగం సంపాదించి అనుకోకుండా ఆ రోజును వచ్చి పాతబాకీ తీర్చాడు సుబ్బుశెట్టి భార్యను పిలిచి డబ్బు సంచి ఆమె చేతికిచ్చి ఇచ్చి పెట్టెలో దాచమన్నాడు పార్వతి అతన్ని లోపలికి పిలిచి రాతనుకున్న డబ్బు వచ్చింది కదా ఒక చీర కొనుక్కురండి అంటూ భర్తను బ్రతిమాలింది ఇంకా నయం ఇన తలుపు మూసేయ్యి అంటూ శెట్టి భార్యను కలిసిరాడు పార్వతి మరి మాట్లాడలేదు తర్వాత ముగ్గురూ భోజనాలు చేశారు పార్వతి కంచాలెత్తుతూ దొంగల భయం కదా ఇంగిలి కంచాలు కూడా వంటగదిలోనే ఉంచుకోవాల్సి వస్తున్నది అన్నది చెల్లెలతో అదేమిటక్క బావ బయట కాపలా లేదు ఆయన పెరట్లో పడుకుంటే ఏ దొంగకు మాత్రం గోడ దూకి లోపలికి రావటానికి గుండె ఉంటుంది అవునా బావా అన్నది లక్ష్మి మరే మరే అంటూ నీళ్లు నెవలాడు శెట్టి ఆరు బయట పడుకోవటం అన్న ఊహ రాగానే అతడికి కాళ్ళు వనగటం ప్రారంభమైంది లక్ష్మి స్వయంగా కంచాలు బావి దగ్గర పెట్టి వచ్చి భయం లేదులే అక్క బావ పెరట్లో పడుకుంటాడు అన్నది పార్వతికి భర్త పెరిగితనం తెలుసు ఆమె ఆయన ఎలా పడుకుంటారే ఆయనకి అంటూ ఏదో చెప్పబోయింది సుపుశెట్టి చొప్పును కల్పించుకుని నాకేం భయం అనుకుంటున్నారా దుడ్డుకర్ర కింద పెట్టుకుని పడుకుంటాను ఏ దొంగ వచ్చాడో వచ్చాడో బద్దలు కొట్టేస్తాను నా మంచం పరట్లో వేసేయి అన్నాడు గట్టిగా పార్వతి భర్తకు పరట్లో మంచం వేసింది శెట్టి మంచం కింద లావుపాటి దుడ్డుకర్ర పెట్టుకున్నాడు అక్కాచెల్లిళ్ళు తలుపులు మూచుకుని లోపల పడుకున్నారు సుబ్బుశెట్టి భయంతో వణికుపోతూ అర్ధరాత్రి వరకు కన్ను కన్నుమూయలేదు తర్వాత చిన్న కునుకు పట్టింది అంతలో ఎవరో వీపు తట్టినట్లై మెలుకు వచ్చింది ఎదురుగా ముసుగుదొంగ అతడి చేతిలో మెరుస్తున్న కత్తి శెట్టి గుడ్లు తెలవేసి నోటమాట రాక చేతితో మంచం కిందకి సౌంజ చేశాడు దొంగ మంచం కింద ఉన్న దుడ్డుకర్ర పైకి తీసి నన్ను కొట్టాలనే ఈ ఇక్కడ దాచామన్నమాట అంటూ కత్తి పైకెత్తాడు శెట్టి ఎలాగో గొంతు పగిల్చుకుని ఆ కత్తి చూస్తే నాకు నోట మాట రావటం లేదు దాన్ని మనలో దాచి దుడ్డుకర చేతిలో ఉంచుకోండి అన్నాడు నీరసంగా మాటలతో కాలయాపన చేయకు జాగ్రత్త ముందు తలుపులు తెరిపించు నాకు డబ్బు కావాలి అంటూ దొంగ కత్తి చెడిపించాడు లోపల ఆడవాళ్లున్నారు నా పరువు పోతుంది బావి దగ్గర కంచాలున్నాయి అవు పట్టుకుపోండి అన్నాడు శెట్టి దొంగ గట్టిగా కొరికి మీ ఎంగిలి కంచాలు నన్ను మోచు మళ్ళీ మళ్లీ నిలువుగా చీల్చేయగలను అన్నాడు కాస్త చిన్నగా మాట్లాడండి లోపల నా భార్య కాక గుండు జబ్బు మనిషి నా మరదలు కూడా ఉన్నది అంటూ సెట్టిపోయి కిటికీలోంచి పార్వతి పార్వతి అని మెల్లిగా పిలిచాడు పార్వతి కళ్ళు నిలుముకుంటూ వచ్చి భయం వేస్తున్నదా లోపలికి వస్తారా అని అడిగింది నీ మొహం యువతల పెద్ద మనిషి నిలబడి ఉన్నాడు ఆయనకి అవసరంగా డబ్బు కావాలట సాయంత్రం నిచ్చిపోయిన డబ్బేగా మన దగ్గర ఉన్నది పోయి త్వరగా ఇలా పట్టుకురా అన్నాడు శెట్టి పార్వతి ఆశ్చర్యంగా భర్తముఖం కేసు చూసి డబ్బు సంచి తెచ్చి ఇచ్చింది సుబ్బుశెట్టి దాన్ని దొంగ చేతిలో పెట్టాడు దొంగ మరి మాట్లాడకుండా చీకటిలోకి జారుకున్నాడు సుబ్బుశెట్టికి ఇక నిద్రపట్టలేదు డబ్బు పోయినందుకు కళ్ళనీళ్లు పెట్టుకుంటూ దాకా జాగరణ చేశాడు మన్నాడు లక్ష్మి బావా నేను సాయంత్రం వెళ్లిపోతున్నాను వచ్చేటప్పుడు అక్క కోసం చీర తెద్దామనుకున్నాను కానీ వీలు కాలేదు డబ్బిస్తాను ఒక చీర కొనుక్కురా అంటూ డబ్బు సంచి సుబ్బశెట్టికిచ్చింది ఆ సంచి చూసి శెట్టి ఉలిక్కుపడ్డాడు దాన్ని రాత్రి అతను స్వయంగా దొంగ చేతికిచ్చాడు లక్ష్మి చిన్నగా నవ్వి అలా చూస్తావేం బావా దొంగకిచ్చిన సంచి నా చేతిలోకి ఎలా వచ్చిందనా ఆ దొంగను నేనేగా దుప్పటి చుట్టబెట్టుకుని పళ్ళు కోచుకునే కత్తి తీసుకుని గొంతు మార్చి బెదిరించాను నువ్వు పిరుకువాడివే కాదు లోబేవు కూడా స్నానం చేసి వచ్చి పక్క గదిలో ఉండి నీకు అక్కకు జరిగిన సంభాషణంతా విన్నాను అక్క అనాకారే అది ఆవిడ తప్పు కాదు బాహ్యంగా మారడం ఎవరికీ సాధ్యం కాదు కాని మానసికంగా మారేందుకు ఎవరైనా ప్రయత్నించవచ్చు ఇప్పటికైనా నీ కుళ్ళుబుద్ధి నుంచి బయటపడి కట్టిన భార్యను సూటుపోటు మాటలతో హింస పెట్టడం మానుకుంటావని నమ్ముతున్నాను అన్నది సుబ్బుశెట్టి వెలవలపోయి డబ్బు సంచిని విసురుగా లక్ష్మి మీదకు గిరవాటు వేసి వీధిలోకి పోయాడు మీ బావకు కోపం వచ్చింది ఇంత నాటకం ఎందుకు ఆడావు అంటూ పార్వతి భయపడిపోయింది అయితే కొద్దిసేపట్లోనే సుబ్బుశెట్టి రెండు ఖరీదైన చీరలు తీసుకుని నవ్వు ముఖంతో తిరిగి వచ్చాడు పార్వతి పట్టరాని సంతోషంతో చెల్లెలు భుజం తట్టి మీ బావ మారిపోయాడు ఏడాది కాలంలో మాత్రము మార్చలేని మనిషిని మరదలు ఒక్క రోజులో మార్చేసింది అన్నది ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి